Good evening, God bless you. నా పేరు ఎంవి సుబ్బారావు. ఈరోజు చాలా రోజులైంది డాబాయికి మ్, వీడియో తీసి. ఈరోజు వీడియో తీస్తుందండి. సామెతల గ్రంథము మ్, మూడవ అధ్యాయము ఇరవై మూడవ వచనం చెప్పుకుందాం. ఇరవై మూడవ వచనం, నీవు నీ మార్గములలో సురక్షితంగా నడిచెదవు. నీవు నీ మార్గములలో సురక్షితంగా నడిచెదవు. నీ పాదములు ఎప్పుడు త్రొట్టిల త్రొట్టిలదు. నీ పాదము ఎప్పుడు త్రొ- త్రొట్టిల్లదు. నీవు నీ మార్గంలో సురక్షితంగా నడిచెదవు. నీ పాదములు పాదము ఎప్పుడు త్రొట్టిల్లదు. ఆ, అలాగే దేవుని కాపుదల, దేవుని ఆ, రక్షణ ఉన్నవారు ఆ, హ్యాపీ నిద్రపోయేటప్పుడు, రేతి నిద్రపోయేటప్పుడు హ్యాపీగా ఆ, భయపడరు. హ్యాపీగా ఆనందంగా ఆ, హ్యా- భయపడకుండా సురక్షితంగా నిద్రపోతారన్నమాట. హ్యాపీగా ఆ, భయం ఏమి లేకుండా పడుకుంటారు. దేవుని కాపుదల ఉన్నవాళ్ళు, దేవుని రక్షణ ఉన్నవాళ్ళు. ఆ, మన దేవుని కాపుదల, దేవుని రక్షణ మన అందరికీ ఉండాలని కోరుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుందాం అండి. హల్లెలూయా. స్వతంత్ర స్వతంత్ర తండ్రికి మన పరిశుద్ధాత్మ మీ దేవకరుణ మాపై మమ్మల్ని సదాకాలమైన సుదర్శన ముగ్గులు యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వారిని, వారి కుటుంబంలో ప్రత్యేక సభ్యులను, సుదర్శన ముగ్గులు యూట్యూబ్ ఛానల్ని, నన్ను ముప్పదంత అరవదంతలు నూరంతలు ఫలించండి. మీ మీ ఘనత మహిమ ప్రభావం తెచ్చుకుని ప్రతి అవసరం క్రీస్తు మహిమ తెచ్చుకుని ఈ సుదర్శనం గల యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వారిని, వారి కుటుంబంలో ప్రతి ఒక్క సభ్యుని, సుదర్శన ముగ్గులు యూట్యూబ్ ఛానల్ని, నన్ను ముప్పై అరవై నూరంతలు ఫలించమండి, నూరంతలు ఫలించడమండి. మీ ఘనత మహిమ ప్రభావం తెచ్చుకుని నజర ఈ యొక్క సుదర్శన ముగ్గులు యూట్యూబ్ ఛానల్ని అంచెలంచెలుగా దీవించమని, బలపరచమని నజరేయుడైన యేసు అత్యున్నతంలో హృదయపూర్వకంగా ప్రార్థించి అడిగి పొందినాం తండ్రి, ఆమెన్. Thank you, all best. Sudarshan Mugali YouTube channel like చేయండి, share చేయండి, subscribe చేయండి. నేను దమ్మి రాష్ట్రంలో డాబా పైన ఉంచి వీడియో తీస్తున్నానండి. ఆ, ఈ వీడియోని ప్రతి ఒక్కరు చూడండి. మీ బంధువులకు, మీ మిత్రులకు, మీ ఫ్రెండ్స్కి share చేయండి. All the best. దేవుని దీవెన పొందుదాం. దేవుడు మన అందరిని దీవించును గాక.
రికన్.